కాల్చి
అసలు ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసావా?
పాతెట్నా? ఎందుకు కొరుకుతున్నావు నువ్వు? ఆ? ఎందుకు కొరుకుతున్నావు? ఏ పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? నీకు కొరకడానికి వేస్తున్నానా బోన్స్ అన్ని? మళ్ళీ చేతులు ఎందుకు కొరుకుతున్నావు నువ్వు? ఇటు తిరుగు, నీ సంగతి చెప్పానే. ఏయ్
చెప్పు, ఏం చెప్తావు?
ఏంటి
నీ బంగారం.
ఇంకోసారి ఎవరినన్నా కొరికినట్టు నాకు కనిపించావా నీకు వాత ఎట్టేసానే మూతి మీద, తినడానికి కూడా ఉండదు. అర్థమైందా? పెట్టకు నువ్వు ఇన్నోసెంట్ ఫేసు. గడ్డి తిండాలు మట్టి తిండాలు పొడిపించేస్తా ఈసారి ఇంజక్షన్లు, 4 ఇంజక్షన్లు చేయించేస్తా. అర్థమైందా? 4 ఇంజక్షన్లు అటు ఇటు చేయించేస్తా. ఏ కుదురుగా ఉండలేకపోతున్నావా? లేచి కిందకి వెళ్ళిపో, దొబ్బేసావు అక్కడ నుంచి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపోలే, దిగు Honey, దిగిపోవాలి నువ్వు కిందకి. లెగమన్నానా? కర్రేది వెళ్ళిపోయావు ఓ పెద్ద పౌరుషం కల దానికి లాగా కిందకి వెళ్ళిపో. అదేదో మళ్ళీ మెత్తగా ఉండాలి పడుకోవడానికి అమ్మగారికి. వెళ్ళిపో కిందకి వెళ్ళిపో నువ్వు అసలు, వెళ్ళు కిందకి. కుదురుగా లేవనుకో కర్ర ఇరిగిపోద్ది.
అమ్మ కొట్టింది, తిట్టింది. చెవిలీలు ఏమో, చెవిలీలు భలే ఉన్నాయా?
నువ్వు అలానే చేయాలి, రెచ్చిపోద్ది మళ్ళీ. అలడో తెలుసు, మళ్ళీ కొరకొద్దన్న మాట మాత్రం తెలీదు.
Honey come, Honey
అక్కడే ఉండు నువ్వు, వచ్చావా ఇరిగిపోద్ది మళ్ళీ కర్ర.
Honey come.
రాదు నువ్వు అక్కడికి వెళ్ళి.